హాయ్ ఫ్రెండ్స్, Shivani కిచెన్కి స్వాగతం. ఈ వీడియో చూస్తున్న అందరికీ ధన్యవాదాలండి. ఈరోజైతే నేను దొండకాయ చింత చిగురు పచ్చడి చేస్తున్నాను. దొండకాయతో మిక్స్ చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇలా చేస్తే దొండకాయ తినని పిల్లలు కూడా ఈజీగా తింటారు. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా నేనైతే ఒక ఏడెనిమిది దొండకాయలు తీసుకున్నాను, ఒక గుప్పెడు చింత చిగురు తీసుకున్నాను. ఇలా రెండింటిని అయితే కడుక్కోవాలి. ఇక్కడ ఒక గిన్నెలో నీళ్ళు పెట్టుకొని వీటిని కడుక్కొని అయితే నేను ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇలా కాంబినేషన్ చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. చింత చిగురును కూడా కడుక్కోవాలి. అదేవిధంగా కడుక్కొని ఒక గిన్నెలోకి తీసుకొని వీటిని పక్కన పెట్టుకుందాం. తర్వాత ఒక కళాయి పెట్టుకొని కళాయి వేడైన తర్వాత దాంట్లోకి వేయించడానికి సరిపడినంత ఆయిల్ తీసుకుంటున్నాను. ఇలా ఆయిల్ వేసుకొని దాంట్లోకి దొండకాయ ముక్కలు ముందుగా వేయించుకోవాలండి. ఇలా దొండకాయ ముక్కలన్నీ వేయించుకొని, మనమైతే దొండకాయ పచ్చిదే తింటాం కదండి, చట్నీ చాలా బాగుంటుంది. ఇలా ఎరుపు రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇక్కడ నేనైతే పండువి కూడా వేసానండి దొండకాయలు. వీటిని అన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఎండుమిరపకాయలు ఎన్నైతే మనకు సరిపోతాయో అన్నీ తీసుకోవాలండి. ఇప్పుడైతే నాకు ఒక పన్నెండు పదమూడు ఎండుమిరపకాయలు అయితే వేసుకున్నాను నేను. ఇవి కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి ఒక ఎల్లిగడ్డను అయితే తీసుకున్నాను, పొట్టు తీసి వేసుకుంటున్నాను. ఇలా పొట్టు తీసి వేసుకొని అది కూడా వేగిన తర్వాత అన్నీ ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తర్వాత చింత చిగురు కూడా ఇదే నూనెలో వేసుకొని వేయించుకుంటే సరిపోతుంది. దీనికైతే ఆయిల్ మాత్రం చాలా కొంచెం పడుతుంది. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేయించుకుంటే ఆయిల్ తక్కువగా పీల్చుకుంటాయి. ఇలా చింత చిగురు వేసామంటే ఆయిల్ పీల్చేసుకుంటుందండి మొత్తం. ముందుగా అవే వేయించుకోవాలి. ఇప్పుడు చింత చిగురు వేసుకొని మీకు ఈ పులుపు సరిపోతే పర్వాలేదండి, లేకుంటే కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. నేనైతే కొంచెం చింతపండు కూడా వేస్తున్నాను. పులుపు తినని వాళ్ళు ఇది స్కిప్ చేయొచ్చు. మేము పులుపు ఎక్కువగానే తింటామండి కాబట్టి నేను కొంచెం చింతపండు కూడా వేసాను. ఇలా వేగిన తర్వాత దీంట్లోకి కొంచెం బెల్లం తీసుకోవాలి. ఈ పులుపును అడ్జస్ట్ చేయడానికి బెల్లం తీసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇలా వేగిన తర్వాత దీన్ని కూడా పక్కన పెట్టి చల్లార్చుకోవాలి.
చూడండి, ఇలా వేగితే సరిపోతుంది. తర్వాత ఒకసారి ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఎండుమిర్చి, ఎల్లిపాయలు, తర్వాత జీలకర్ర, మనం వేయించుకున్న దొండకాయలు కూడా వేసుకోవాలి. తర్వాత చింత చిగురు కూడా వేసుకొని ఇప్పుడు మనకు సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత మూత పెట్టి ఒకసారి మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా బాగా మెత్తగా కాకుండా మామూలుగా చేస్తే చట్నీ చాలా బాగుంటుందండి. చూడండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా మొత్తాన్ని గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఒక సన్నగా తరిగిన ఉల్లిగడ్డను కూడా వేసుకోవాలండి. మాకైతే ఉల్లిగడ్డ ఫ్లేవర్ చాలా బాగా నచ్చుతుందండి. చట్నీలోకి బాగుంటుంది, గోంగూర చట్నీలో కూడా బాగానే ఉంటుంది. ఇలా మేమైతే ఉల్లిగడ్డ వాడుతూ ఉండి మీకు నచ్చకుంటే స్కిప్ చేయొచ్చు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.